The Tenali senior citizens welfare association August మాసం నెల చివరి సమావేశం చెంచుపేటలోని Amaravati colony N T R community hall నందు జరిగింది. ఈ సమావేశంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలతో పాటు ఫిజియోథెరపీపై అవగాహన, తగిన సూచనలు డాక్టర్ల నుండి తీసుకున్నారు. స్థానిక చెంచుపేటలోని అమరావతి కాలనీలో ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్ నందు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Sanjana clinic physiotherapist doctor Kumar, doctor K R Vishnupriya పాల్గొని ఫిజియోథెరపీపై తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. అనంతరం డాక్టర్లను సత్కరించారు. ఈ సందర్భంగా ఆగస్టు నెలలో పుట్టినరోజు జరుపుకున్న సభ్యులను సత్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో Gummadi Narayanarao, K Nageswararao, P Rambabu, R Bhujangarao, P Mallikarjunarao సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా the Tenali senior citizens welfare association యొక్క సమావేశం నిర్వహించబడింది. tenaliలో చెంచుపేటలో అమరావతి కాలనీలో ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్లో ఈ సమావేశం నిర్వహించబడింది. మొదటగా జెండా ఆవిష్కరణ జరిగినది, జాతీయ పతాక ఆవిష్కరణ. తదుపరి మరి పట్టణంలో ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ అయినటువంటి శ్రీ కె వెంకట్ కుమార్ మరియు శ్రీమతి విష్ణుప్రియ దంపతులు సమావేశానికి హాజరై చక్కని అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫిజియోథెరపీ యొక్క ప్రాముఖ్యతను వారు సభ్యులందరికీ కూడా వివరించారు. వయోవృద్ధులు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళ నిత్య జీవితంలో వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటన్నిటికీ చక్కని పరిష్కారాలు వాళ్ళు సూచించడం జరిగింది.
ముందుగా ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ తరపు నుంచి ఇక్కడ మీ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మేము ఈరోజు అసోసియేషన్ సభ్యుల విజ్ఞప్తి మేరకు ఆ సంజనా ఫిజియోథెరపీ క్లినిక్ నుంచి ఇక్కడ మెడికల్ అవేర్నెస్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇలాగే ఇక్కడ వృద్ధులకి, అలాగే సీనియర్ సిటిజన్స్, తర్వాత పెన్షనర్స్ వాళ్ళందరికీ ఫిజియోథెరపీకి సంబంధించిన సూచనలు అవకాశం వినియోగించుకోవాల్సిందిగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ.